హాయ్ అండి, మా ఇంటి ఆర్గానిక్ ఫామ్ అయితే చూపిస్తాను రండి. ఆర్గానిక్ ఫామ్ అని ఎందుకన్నానంటే ఇవేమీ మందులు కొట్టి అలా పెంచిన కూరగాయలు మొక్కలు అయితే కాదండి. నేనైతే కూరగాయలు తీసుకొస్తారు కదా, అప్పుడైతే సీడ్స్ అవి తీసేస్తాం కదండి, అవన్నీ నేనైతే వేస్తాను. అవి మొక్కలు కూడా వస్తాయి, కాయలు కూడా కాస్తాయండి. ఆ విధంగానే మా ఇంట్లో పొట్లకాయలు అవన్నీ కాస్తున్నాయి. కాకరకాయలు ఒకసారి అయితే కూరని చూపించాను, అవి కూడా కాసినాయండి. ఇవన్నీ కూడాను నేనైతే తిని పడేసినవే వేస్తానండి. విడి విడిగా నేను ప్రత్యేకంగా కొని అయితే ఏమి వేయట్లేదు. ఇంకొక మాట అండి, యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసినప్పుడు అయితే బాగానే ఉండేది. ఇప్పుడైతే four thousand watch hours complete చేయడానికి అయితే చాలా కష్టపడుతున్నానండి. ఏ విధంగా కష్టపడినా కూడా, వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా సరే ఆ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి కంప్లీట్ అవ్వట్లేదండి. షార్ట్స్లో కూడా షార్ట్ ఫీడ్ కూడా వెళ్ళట్లేదండి. నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. యూట్యూబ్ అయితే ఒక్కొక్కసారి మానేయాలన్నంత చిరాకు వస్తుంది. కానీ నేనైతే డెవలప్ అవ్వాలి, వెళ్ళాలి అనుకుంటున్నానండి. నేను అందుకనే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మీ ప్లీజ్ అండి, మీ సపోర్ట్ ఉంటే ఇది కంపల్సరీ అవుతుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా నాకు సపోర్ట్ చేయండి. ఇదే మా విలేజ్ అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. Please subscribe.